హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చూస్తున్నారు కదా, చాలా హ్యాపీగా కూడా ఉన్నాను. మరి మీ అందరు కూడా బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈరోజైతే ఒక మంచి వీడియోతోనే మీ ముందుకు వచ్చాను. ఈ వీడియోలో ఒక రెండు విషయాలు మీతో షేర్ చేస్తున్నాను. ఖచ్చితంగా వీడియోని ఎండింగ్ వరకు చూడండి, ఖచ్చితంగా మీకు యూస్ఫుల్ అవుతుంది. మరి ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంక ఇక్కడైతే నేను ఇప్పుడే డ్యూటీ నుంచి అయితే వచ్చానండి. వచ్చి రాగానే ఫస్ట్ ఒక ఛాయ్ పెట్టుకుని తాగకపోతే ఏ పని చేయబుద్ధి కాదు. ఫస్ట్ అయితే ఇంకా ఛాయ్ పెట్టుకొని తాగేసిన. ఇంకా తర్వాత నా వర్క్ అయితే స్టార్ట్ చేసిన. ఇంక ఇంటికి రాగానే బట్టలు తెలుసు కదండి, బట్టలు మస్తు ఉంటాయి. మార్నింగ్ ఉతుక్కొని వెళ్ళడానికి టైం కుదరదు, ఏదైనా బట్టలు ఈవినింగ్ వచ్చిన తర్వాతే ఉతుక్కోవాలి. ఇంకా నేనైతే ఈ వాషింగ్ మిషన్ గురించి మీకు చెప్పాలి. ఈ నిజంగా చెప్తున్నానండి, ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో మీకు చెప్పిన నేను వాషింగ్ మిషన్ తీసుకున్నానని. ఇంకా ముప్పై వేలు పెట్టి కొనుక్కున్న వాషింగ్ మిషన్ అని ఇంత బాగా పనిచేస్తా లేదో నాకు తెలియదు, కానీ నేనైతే ఇది ఆరు వేలు పెట్టి కొనుక్కున్నాను. నిజంగా ఎంత బాగా వర్క్ అవుతుందంటే అంత బాగా వర్క్ అవుతుంది. ఈ మిషన్ వచ్చిన తర్వాత నాకు ఇంట్లో చాలా వరకు పని తగ్గింది. ఎందుకంటే మన ఆడవాళ్ళకి మెయిన్ బట్టలు ఉతకడమే పెద్ద పని కదా. ఆ పని అయితే నాకు అసలుకి లేకుండా అయిపోయిందనమాట. ఈ మిషన్ కూడా ఏంటంటే మేము నలుగురమే కదండి, నలుగురు బట్టలకైతే ఇది మాకు మంచిగా సరిపోతుంది. దుప్పట్లు వేయాలనుకుంటే మాత్రం ఇంకో సెకండ్ టైం అనమాట, రెండు సార్లు వేసుకోవచ్చు. తొమ్మిది కేజీల వరకు ఈ మిషన్లో అయితే మనం బట్టలు అయితే వేసుకోవచ్చు. పెద్ద మిషన్ లాగా ఇది బట్టలు ఉతుకుతుంది, జాడిచ్చేస్తుంది. కాకపోతే ఆరబెట్టదు అనమాట, బట్టలు మనమే ఆరబెట్టుకోవాలి. ఇక్కడ చూసారు కదా, పెద్ద మిషన్ లాగా ఇది వర్క్ అయింది. నేనైతే ఇది ఇట్లా ఇటు సైడ్ మాకు వాష్రూమ్ ఉంది కాబట్టి ఇలా అటాచ్ అయితే చేసుకున్నాను. ఇంకా వాటర్ అంతా తీసేసిన తర్వాత ఈ బట్టలు తీసి బకెట్లో వేసుకొని మనమైతే ఆరేసుకోవడమే అనమాట. ఇంక ఇక్కడైతే నిజంగా చెప్తున్నానండి, మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకైనా రెంట్కు ఉండే వాళ్ళకైనా ఈ మిషన్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే పెద్ద మిషన్లు అంటే ఊకే ఇల్లు చేంజ్ అయ్యేటప్పుడు అలాగే ఎక్కడ పెట్టుకుంటాం ఇప్పుడు మీరు మీరు చూస్తూనే ఉన్నారు. ఇప్పుడు ప్లేసే లేదు నాకు, పెద్ద మిషన్ పెట్టుకోవడానికి అసలు అవ్వదు. కాబట్టి ఇదైతే నాకు భలే సెట్ అయింది అసలు. నేనైతే ఇది ఇన్స్టాగ్రామ్లో చూశాను, చాలా రోజుల కిందటే చూశాను నేను. బట్ కొనుక్కుందాం కొనుక్కుందాం అనుకున్నాను. బట్ ఇంకా పోయిన మంత్ అయితే ఈ మిషన్ అయితే నేనైతే తీసుకున్నాను అనమాట. ఇంకా నాకైతే పని అయితే తగ్గిందండి చాలా వరకు, బట్టల పని. నాకు అసలు బట్టలు ఉతకడం అంటేనే మహా ఇసుకు. ఇంక ఈ మిషన్ వచ్చిన తర్వాత నాకు బట్టల పని అయితే లేదు. ఓన్లీ ఇంట్లో గిన్నెలు, వంట పని, ఇంక ఇదే ఇల్లు తుడుచుకోవడం అదే అనమాట. ఇక మొత్తానికి ఇక్కడైతే బట్టలు పిండేసి ఆరేసుకున్న తర్వాత నేనైతే ఇక్కడ పిల్లలు చాలా రోజుల నుంచి కేక్ అడుగుతున్నారని చెప్పేసి కేక్ చేస్తున్నాను. అది ఎలా చేశానంటే అండి, ఫస్ట్ ఉప్మా రవ్వ ఉంటుంది కదా, ఉప్మా రవ్వ తీసుకొని ఒకసారి ఇలా అయితే మిక్సీ పట్టుకుంటున్నాను. ఒక కప్పు కొలత ప్రకారం చెప్పాలంటే ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని దాన్ని అయితే ఒక బౌల్లో వేసుకొని కాగ కాగబెట్టి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, అవి ఒక కప్పు వరకు పోసి ఇలా కలుపుకోవాలన్నమాట. మొత్తము ఆ రవ్వ పాలు మంచిగా ఇలా మిక్స్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసేయాలి. పక్కన పెట్టేస్తే ఏమవుతుందంటే ఈ పాలంతా రవ్వను పీల్చుకొని మనం ఒక హాఫ్ అన్ అవర్లో రవ్వ అంతా కూడా మెత్తగా అవుతుందన్నమాట. తర్వాత ఇందులో అయితే మనము ఒక రెండు గుడ్లు, నేనైతే ఎగ్ వేస్తున్నాను. ఒకవేళ గుడ్లు ఇష్టం లేని వాళ్ళు ఒక కప్పు పెరుగు తీసుకోవచ్చు. నేను ఒక కప్పు పెరుగు మందం అయితే రెండు ఎగ్స్ అయితే తీసుకుంటున్నా. దాంట్లోనే ఒక అరకప్పు వరకు ఆయిల్ తీసుకుంటున్నానండి. ఎటువంటి ఫ్లే అలా అది స్మెల్ అనేది ఉండకూడదు. నేనైతే ఫ్రీడమ్ ఆయిల్ అయితే తీసుకున్నాను. ఒక అరకప్పు తీసుకొని రెండు కలిపి ఇలా మిక్సీ పట్టుకుంటే మనకు క్రీమీ స్ట్రెచర్ అయితే వస్తుంది. ఇంకా దీంట్లోకి మనం ఇప్పుడు నానబెట్టుకున్నాం కదా రవ్వను, పాలతో నానబెట్టిన రవ్వ, అది దీంట్లో వేసేసుకుంటున్నా. అలాగే ఒక కప్పు మైదా పిండి అయితే తీసుకుంటున్నాను. మీరు కావాలంటే గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. ఇంకా మైదా పిండి ముందుగానే నేను జల్లించి పెట్టుకున్నాను. జల్లించి పెట్టుకుని దీంట్లో వేసుకున్నా. అలాగే షుగర్ను కూడా ముందుగానే నేను ఒక కప్పున్నర షుగర్ని పౌడర్ చేసి పెట్టుకున్నా. అది స్వీట్ని బట్టి మీరు ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను మేమైతే స్వీట్ కొంచెం ఎక్కువనే తింటాం కాబట్టి నేనైతే ఎక్కువనే వేసిన. ఇంక ఇక్కడైతే నేను ఒక వన్ స్పూన్ వరకు బేకింగ్ సోడా అయితే వేస్తున్నా. బేకింగ్ సోడా లేకపోతే జస్ట్ వంట సోడా కూడా వేసుకోవచ్చు. ఇక్కడ బేకింగ్ సోడాతో పాటు నేను కొంచెం ఒక అర టీ స్పూన్ వరకు, పావు టీ స్పూన్ వరకు వంట సోడా అయితే వేస్తున్నాను. తర్వాత ఒక స్పూన్ అయితే ఫ్లేవర్ కోసం వెనిలా ఎసెన్స్ అయితే వేస్తున్నా. ఇది మస్టర్డ్ అనమాట. వెనిలా ఎసెన్స్ అయితే కంపల్సరీ వెయ్యాలి, వేస్తేనే బాగుంటుంది. ఒకవేళ అది లేకపోతే ఇంకా యాలకుల పొడి అయినా వేసుకోవచ్చు. అన్నీ కలిపిన తర్వాత ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో పిండి అయితే కలుపుకున్న తర్వాత ఇలా కేక్ మౌల్డ్ తీసుకోవాలి. కేక్ బౌల్ తీసుకొని కొంచెం ఆయిల్ పట్టుకొని దాంట్లో మనం గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ వేసి చుట్టూ కూడా మనం పట్టించాలన్నమాట. కేక్ దానికి అంటుకోకుండా ఇలా పట్టించుకోవాలి. కేక్ బౌల్ లేకపోతే మనం మామూలుగా ఇంట్లో యూజ్ చేసుకునే బ మందంగా ఉన్న ఏ గిన్నెనైనా తీసుకొని మనం ఈ కేక్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడైతే ఇంకా దాంట్లో పోసుకున్న తర్వాత బబుల్స్ లేకుండా ఒక టూ టైమ్స్ ఇట్లా మనం ఇది చేయాలన్నమాట. తర్వాత ఇక్కడైతే నేను కుక్కర్లో పెడుతున్నాను. కుక్కర్ని ముందుగానే ఒక పది నిమిషాల ముందు సిమ్లో పెట్టి హీట్ చేసుకొని దాంట్లో ఇలా ఈ గిన్నెనైతే పెట్ట పైన బాదం పప్పు జీడిపప్పులు కూడా కొంచెం దంచి వేసాను అనమాట. ఇంక ఇక్కడైతే ఒక పక్కన కేక్ అయితే అవుతుంది. మనకి ఫార్టీ మినిట్స్ బేక్ అవ్వడానికి పడుతుంది కదా. ఇంకొక పక్కన నేను కేక్ పెట్టేసేసి ఇంకా రేపు మార్నింగ్ టిఫిన్ కోసం అయితే నేను ఇక్కడ ఇడ్లీ రవ్వనైతే ప్రిపేర్ ఇడ్లీ పిండిని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ పిండిని గ్రైండర్లో వేసాను. గ్రైండర్లో వేసి ఇక్కడ రవ్వ కలిపి అయితే వేసుకొని పక్కనైతే పెట్టేసేస్తున్నాను. ఇంకా ఉప్పు కూడా ముందే కలుపుకుంటున్నాను నేను. మార్నింగ్ అయితే ఉప్పు కలుపుకోకుండా ఉంటే పిండి బాగోదు కదా, ఇడ్లీ పిండి కాబట్టి ముందే కలుపుకున్నా. ఇంకా నేను ఆ పనంతా చేసుకునే లోపు ఇక్కడైతే కేక్ రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా పొ పొంగి ఎంత మంచిగా ఉందో. ఇలా మనం చాకు గుచ్చి చూసినప్పుడు ఏమీ అంటలేదు కాబట్టి కేక్ పర్ఫెక్ట్గా బేక్ అయింది. ఇంక ఇక్కడైతే అంచులు మనం కొంచెం చాక్తో అడ్జస్ట్ చేసుకొని ఇలా తిప్పి ఒక్కసారి ఇలా ట్యాప్ చేసాము అంటే కనుక చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మీరు చూస్తున్నారు కదా.
కేక్ చేయడంలో నాకు కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది, మరీ కాకపోయినా కొంచెం ఎక్స్పీరియన్స్ అయితే ఉంది. ఇంక ఇలా వేరే దాంట్లోకి అయితే తీసుకున్నాను. తీసుకొని నేను ముందుగానే షుగర్ని కొంచెం బాగా ఒక అర గ్లాసు వాటర్ని బాగా వేడి చేసి దాంట్లో ఒక త్రీ స్పూన్స్ వరకు షుగర్ వేసి ఆ షుగర్ సిరప్ని ఈ కేక్ మీద అయితే వేస్తున్నాను. యాక్చువల్గా కూల్ కేక్ లాగా చేద్దాం అనుకున్నాను అనమాట. బట్ దీనికోసం ఏంటంటే మనకు క్రీమ్ ఉంటే బాగుంటుంది, ఫ్రెష్ క్రీము. బట్ ఆ క్రీమ్ లేదు కాబట్టి నేను జస్ట్ నార్మల్గా కూల్ కేక్ లాగా చేద్దామని చెప్పేసి ఈ షుగర్ సిరప్ ఉంటుంది కదా, ఈ సిరప్ అంతా కూడా కేక్ నిండా మెల్లగా మొత్తం పట్టేటట్టు పోసాను. తర్వాత నా దగ్గర అయితే ఈ చాక్లెట్ సిరప్ అయితే ఉంది. ఈ సిరప్ని అయితే ఇలా కేక్ మీద డిజైన్ లాగా వేస్తున్నాను. చూ నాకైతే డిజైన్స్ ఎక్కువ ఏం రావు, కాకపోతే ఏంటంటే తినడానికి బాగుంటుంది కదా అని చెప్పి కేక్ మొత్తం చాక్లెట్ పట్టియాలి, చాక్లెట్ సిరప్ అని చెప్పి ఇలా అయితే వేస్తున్నాను. డిజైన్ రావు కాబట్టి ఎలాగో అలాగ మొత్తం పిల్లలకి ఎట్లో గట్ట టేస్ట్గా హెల్తీగా ఉంటే చాలు. బయట తినే కేకుల కన్నా మనం ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకుంటే పిల్లలకి హెల్తీ ఫుడ్ పెట్టిన వాళ్ళం అవుతాం కదా. బయట మనకి ఎలా తయారు చేస్తారో ఏంటో మనకేం తెలీదు, తినడానికి టేస్ట్గానే ఉంటుంది కానీ తర్వాత హెల్త్ ప్రాబ్లం కంపల్సరీ. ఇప్పుడు ముందే బయట తిండి తింటే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కాబట్టి ఇంక ఇక్కడైతే కేక్ రెడీ అయిపోయింది. మొత్తం డిజైన్ చేసి కొంచెం ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసాను అనమాట. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ కోసం అయితే నేను రాగి జావ కాస్తున్నాను. ఒక పక్కన అయితే పాలు పెట్టేశాను, రేపు మార్నింగ్ పెరుగుకైతే పాలు తోడు పెట్టాలి కదా. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ కోసం రాగి జావ అయితే కాస్తున్నా. ఆయనైతే ఈవినింగ్ అయితే ఇంకా అన్నం తినరనమాట, ఓన్లీ రాగి జావనే తాగుతారు. మరి చూశారు కదా ఈరోజు వీడియో అయితే ఇది నా డైలీ రొటీను. అలాగే నేను చెప్పాలనుకున్న washing machine and cake item రెండు మీకు చెప్పేశాను అనుకుంటున్నా. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.